ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఎనిమిదవ స్కందము ఒకటి రెండు అధ్యాయాలు. మొత్తం ఎనిమిదవ స్కందంలోని రెండవ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, పరమ బుద్ధివంతుడు బ్రహ్మపుత్రుడైన స్వయంభువ మనువుకు భగవతి వరాలిచ్చింది. అప్పుడు ఆ జగదంబ అంతర్ధానమైంది. తరువాత బ్రహ్మపుత్రుడు మహాప్రతాపవంతుడు రాజైన స్వయంభువ మనువు ఉత్తమ వరాల్ని పొంది బ్రహ్మ దగ్గరకు వెళ్ళిపోయాడు. ఆ స్వామితో ఇట్లా పలుకుతున్నాడు, తండ్రి, నేను బహుళముగా ప్రజాసృష్టి చేయగల నాకొక ప్రశాంతమైన స్థలాన్ని ప్రసాదించండి. నేను యజ్ఞముల ద్వారా దేవేశ్వరిని పూజిస్తాను. అందువలన దయచేసి శీఘ్రముగా ఆజ్ఞాపించండి. బ్రహ్మ ప్రజాపతులకు కూడా స్వామి, పరమశక్తివంతుడు. తన కుమారుడగు స్వయంభూమనువు మాటలు విని ఆ స్వామి చాలాసేపు ఆలోచించాడు. ఈ కార్యం ఎట్లా సంపన్నమవుతుంది అని తలపోశాడు. తన చిరకాలము వరకు జగత్తును సృష్టిస్తున్నాడు. కానీ ఆ పృథివీ నిలువ లేకుండా ఉన్నది. దీనికి నీరు ముంచేస్తూ ఉన్నది. ఈ స్థితిలో నేను తలపెట్టిన కార్యము సులభముగా సంపన్నము కావాలంటే ఆ ఆదిపురుషుడైన భగవంతుడు నాకు సహాయము చేయాలి. ఆయన ఆదేశముతోనే కదా నేను ఈ ప్రయత్నములో లగ్నమయ్యాను అనుకున్నాడు. అప్పుడు నారాయణుడు పలుకుతున్నాడు, పరమ తపస్వి అయిన నారద, పద్మయోనియకు బ్రహ్మ మనస్సులో ఇట్టి ఆలోచన అలరారుతున్నది. మనువు మొదలుగా కలవారు అట్లాగే మరీచి మొదలైన సకల దేవతలు ఆ స్వామికి నలువైపులా విరాజమానులై ఉన్నారు. పాపరహితుడవగు నారద, ఇంతలో బ్రహ్మ నాసిక యొక్క అగ్రభాగము నుండి ఒక చిన్న వరాహ శిశువు ఆకస్మికముగా ప్రకటితమయ్యింది. దాని పొడవు కేవలము ఒక అంగుళము. నారద, బ్రహ్మ ఎదుటనే అది వెంటనే విశాలమైంది. దాని ఆకారము ఒక ఏనుగులాగా అయ్యింది. నారద, ఆ సమయమున మరీచి మొదలగు ప్రముఖ దేవతలందరూ బ్రాహ్మణ ప్రవరులు సనకాది ఋషులందరితో ఆసనములు అలంకరించిన పద్మయోని బ్రహ్మ వరాహము యొక్క అద్భుతమైన రూపాన్ని చూసి మనస్సులో ఇట్లా అనుకున్నాడు, అహో, సూకర నెపముతో విలసిల్లు ఈ దివ్యప్రాణి ఎవరు? నా నాసిక నుండి బయటికి వచ్చిన నా ఎదుట విరాజమానమై ఉన్నది. ఇది ఎంతో ఆశ్చర్యకరమైన విషయము. ఇది మొదట అంగుష్టమాత్ర ప్రమాణమై క్షణములో విశాలమైన ఆకృతి దాల్చి పర్వతములాగా విరాజిల్లుతున్నది. తప్పకుండా ఇది భగవంతుడగు శ్రీహరియే అయి ఉండవచ్చు, లేక యజ్ఞపురుషుడే ఈ రూపములో ప్రకటమై ఉండవచ్చు. ఈ విధముగా పరమ ప్రభువగు బ్రహ్మ తర్క వితర్కములు చేస్తున్నాడు. అదే సమయమున పర్వతమును ఉపమించు వరాహరూపధారియు భగవంతుడైన శ్రీహరి గర్జించాడు. ఆ స్వామి గర్జనతో బ్రహ్మ అలాగే సకల ప్రముఖ బ్రాహ్మణుల హృదయములు ఆనందభరితములయ్యాయి. దిశలన్నీ కూడా ఆ శబ్దముతో నిండిపోయాయి. మానవులు, తాపసులు, సత్యలోక నివాసులైన దేవతలు భగవంతుడగు వరాహస్వామి గర్గరారావమును విని ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదములలో చెప్పబడిన ఉత్తమ వైదిక స్తోత్రముల ద్వారా ఆ ఆదిపురుషుడు భగవంతుడు అయిన వరాహస్వామిని స్తుతించారు. వారి స్తుతులను విని సర్వసమర్థుడగు శ్రీ వరాహస్వామి కృపాదృష్టితో వారందరినీ అనుగ్రహించాడు. ఆ స్వామి అప్పుడే వెంటనే జలముయందు ప్రవేశించాడు. అప్పుడు అతని భయంకరమైన జడల తాకిడి చేత సముద్రుని హృదయమునందు గొప్ప అలజడి కలిగింది. అతడు ఆ స్వామితో ఇట్లా ప్రార్థించాడు: శరణాగతుల దుఃఖములను తొలగించు స్వామి, నన్ను రక్షింపండి. సర్వవ్యాపి భగవంతుడకు శ్రీహరియే వరాహ రూపమున ప్రకటమయ్యాడు. సముద్రుని ప్రార్థనను విని జలచర జీవుల యొక్క అడ్డు తొలగించుకుంటూ ఆ స్వామి లోతైన జలమందు ప్రవేశించాడు. భూమిని వెతుకుతూ ఆ స్వామి నలువైపులా తిరిగాడు. ఆ స్వామి మెల్లమెల్లగా అన్ని వైపులా వాసన చూస్తూ భూమిని వెతుకుతున్నాడు. తరువాత ఆ సర్వేశ్వరుడు పృథివి ఉనికిని తెలుసుకున్నాడు. ఆ సమయమున సకల ప్రాణులకు ఆశ్రయమునిచ్చే ఆ పృథివి లోతైన నీటి యందు దాగి ఉన్నది. వరాహ రూపధారి దేవాదిదేవుడు భగవంతుడైన శ్రీహరి దానిని తీసుకొని తన కోరల కొనలతో పైకెత్తాడు. ఆ సమయమున ఒకానొక దిగ్గజము కమలమును తన దంతముల చేత ఉంచుకొననా అన్నట్లుగా యజ్ఞేశ్వరుడు యజ్ఞపురుషుడు భగవంతుడైన వరాహస్వామి శోభిల్లుతున్నాడు. దేవేశ్వరుడకు శ్రీహరి పృథివిని తన కోరల కొనభాగమున నిలుపగా ఆ శోభను చూసి మణులతో కూడిన దేవాదిదేవుడగు బ్రహ్మ ఆ స్వామిని ఇట్లా స్తుతించాడు. బ్రహ్మ స్తుతిస్తున్నాడు. భక్తుల ఇడుములను బాపు కమలలోచన భగవంతుడవగు శ్రీహరి నీకు జయమగుగాక.
సకల కోర్కెలను సఫలము చేయు స్వామి, నీ ముందు ఇతర సకల దేవతలు అల్పులు. ఆకులతో నిండి ఉన్న కమలిని మదించిన ఏనుగు తొండము మీద విరాజమానమై ఉన్నదా అన్నట్లుగా ఈ పృథివిని నీ కోరల అగ్రభాగమున విలసిల్లుతున్నది. కమలమును పెకిలించి తన తొండము మీద ధరించిన ఐరావతములాగా పృథివిని ధరించిన నీ శరీరము శోభాయమానమై ఉన్నది. సృష్టి స్థితి సంహారములను ప్రవర్తిల్లచేయు దేవేశ, నీకు నమస్కారము. సకల దేవతలకు నీవు ఆశ్రయభూతుడవు. బృహద్ధానుడని అనిపించుకొను దేవా, నీ ముందు వెనుక భాగములకు పదే పదే ప్రణామములు. నీవే నన్ను శక్తివంతునిగా చేశావు. ప్రజలను సృష్టి చలపటానికి నియమించావు. నేను నీ ఆజ్ఞను అమలుపరుస్తున్నాను. సృష్టి కొనసాగుట ఆగిపోవుట నీ ఆజ్ఞ మీదనే ఆధారపడి ఉన్నది. శ్రీహరి, ప్రాచీన కాలమున సురవరులు నీ సహాయము చేతనే అమృతమును పొందారు. మీ ఆదేశము చేతనే ఇంద్రుడు స్వర్గలోకాధిపతి అయ్యాడు. సకల సంపదలను అనుభవించు సౌభాగ్యము పొందాడు. సకల దేవతల చేత పూజలు అందుకొనుచున్నాడు. అగ్నిదేవుడు నీ కృపచేతనే దహన శక్తి కలిగి ఉన్నాడు. జఠరాగ్ని భేదములతో దేవతలను, అసురులను, మానవులను తృప్తిగావిస్తున్నాడు. ఇతరులకు అధిష్టాత, సకల కర్మలకు సాక్షి, కర్మఫలమును ఇచ్చు వ్యవస్థ చేయు ధర్మరాజును మీరే నియమించారు. మీరు నిర్ణయించగా నిరృతుడు మీ వలననే రాక్షస స్వామి అయ్యాడు. అతనిలో సకల విఘ్నములు దూరము చేసే శక్తి ఏర్పడింది. సకల ప్రాణుల కర్మలకు సాక్షి అయిన యజ్ఞపురుషుడు కూడా మీ నుండియే ప్రాదుర్భవించాడు. మీ ఆదేశ ఫలమును పొందియే జలమునకు స్వామి అయిన వరుణుడు జలచర ప్రాణులకు అధిపతి అయ్యాడు. లోకపాల పదవి యందు ప్రతిష్ఠింపబడ్డాడు. గంగవాహనుడగు వాయువు సకల ప్రాణులకు ప్రాణముగా భావింపబడతాడు. ఈయన లోకపాలురు, జగద్గురువు అని చెప్పబడుటకు అర్హుడయ్యాడు. ప్రభు, ఈ అన్నిటి యందున నీ అధికారమే ఉందది. యక్షులకు కిన్నెరలకు ప్రాణధారమైన కుబేరుడు నీ ఆజ్ఞాధీనుడై గోపబాలురలందరితోనూ సన్మానింపబడుతున్నాడు. ఈశానుడు సకల రుద్రులలో ప్రముఖుడని అంగీకరింపబడ్డాడు. మహాశక్తివంతుడైన పురుషుల అంతము కూడా ఆయన మీదనే ఆధారపడి ఉన్నది. అఖిల దేవతలకు రక్షకుడైన ఆ ఈశానుని మూడు లోకములకు స్వామి అని ప్రణమిల్లుతారు. ఇది నీ యొక్క విభూదియే. జగత్తును శాసించు పరమాత్మ, మేము మీకు ప్రణామములు చేస్తున్నాము. నారదుడు చెప్తున్నాడు. ఈ విధంగా జగత్తును సృష్టించు బ్రహ్మదేవుడు ఆదిపురుషుడు భగవంతుడైన శ్రీహరిని స్తుతించాడు. ఆ స్వామి లీలను ప్రదర్శిస్తూ వారందరినీ అనుగ్రహించడానికి ఆసక్తి చూపాడు. అక్కడకు మహాదైత్యులకు హిరణ్యాక్షుడు వచ్చాడు. ఆ భయంకరుడైన దానవుడు మార్గమును ఆపి ఉంచాడు. భగవంతుడకు శ్రీహరి గదాఘాతముతో వాని జీవనలీలను సమాప్తము చేశాడు. అతని రక్తము చేత ఆ ఆదిపురుషుని యొక్క దివ్య విగ్రహము తడిసిపోయింది. కోరల సహాయముతో ఆ స్వామి పృథివిని ఎత్తాడు. ఆటలాడుకొనుచున్నట్లు ఆశ్చర్యకరమైన పద్ధతిలో దానిని జలము పైన నిలిపాడు. తరువాత ఆ జగత్ప్రభువు తన పరమధామమునకు వెళ్ళిపోయాడు. భగవంతుడకు శ్రీహరి పృథివిని రసాతలము నుండి తేవడానికి ఇట్టి లీల చేశాడు. ఈ ఉత్తమ చరిత్రను అధ్యయనము శ్రవణము చెయ్యాలి. అట్టి వాని సకల పాపములు నశిస్తాయి. వెను వెంటనే అతడు విష్ణులోకానికి వెళ్ళడానికి అర్హుడవుతాడు. అధ్యాయము ఒకటి రెండు సమాప్తము. మూడు నాలుగు అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.